సమయం ఒక దిశలో ప్రవహిస్తున్న నది కాదు, కాదు. దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన ఇది చీకటిలో తిరుగుతున్న వృత్తం. మరియు వృత్తం చివరకు మూసుకుంటోంది.
ఇది నిజం కాకపోవచ్చు. నా మనసు దీన్ని అంగీకరించడానికి నిరాకరించింది.
ఇదంతా కలనా? ఇది చాలా సజీవంగా అనిపిస్తోంది.
ప్రాణకేంద్రానికి స్వాగతం. ఇది సిద్ధలోకపు జీవనాధారం.
అది పరాయిది కాదన్విత. ఇవి రాక్షసులు కాదు అన్విత. వీటిలో చాలా వరకు భూమిపై ఉన్నాయి. మిగిలిన వాటిని మేమిక్కడికి తిరిగి తీసుకొచ్చాము. ఇది కల కాదు, ఇది ప్రపంచపు జ్ఞాపకం.
నా ప్రపంచం రాళ్ళు, ఉక్కు మరియు ఆధిపత్యంపై నిర్మించబడింది. కానీ ఇది ఇది చాలా భిన్నమైనది.
This, this was something else.
మా నివాసాలు సజీవ కణాలు. అవి దెబ్బతిన్నప్పుడు గాయంలా తమను తాము నయం చేసుకుంటాయి. ఇందులో వృధా లేదు, కాలుష్యం లేదు.
ఆకాశంలో ఎగురుతున్న వింత యానాన్ని చూస్తూ, ఇవి ఎలా ఎగురుతాయి?
మేము ఇంధనాన్ని మండించము. ఈ గ్రహం యొక్క సహజ శక్తులతో మమేకమవుతాము.
They didn't conquer nature. They listened to it. And it sang back.
Like బటన్ను క్లిక్ చేయడం ద్వారా మీ ప్రేమను చూపించండి. మా తాజా సాహసాలతో లూప్లో ఉండడానికి సబ్స్క్రైబ్ చేయండి మరియు ప్రేరణ కోరుకునే ప్రతి ఒక్కరితో ఈ వీడియోను షేర్ చేయండి. ప్రతి లైక్, షేర్ మరియు సబ్స్క్రిప్షన్ మీరు వ్యాఖ్యానించినప్పుడు మరింత ఉత్తేజకరమైన కథలను మీకు అందించడానికి మాకు అధికారమిస్తుంది. రెండవ భాగం మీరు చర్యలో లోతుగా మునిగిపోయే భవిష్యత్తు కంటెంట్ను నేరుగా ఆహ్వానిస్తారు. కలిసి చర్యలో లోతుగా మునిగిపోతాము. మేము శక్తి మరియు కనెక్షన్తో నిండిన ఇంటరాక్టివ్ స్థలాన్ని సృష్టిస్తాము. ఈ ఊపును కొనసాగించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మరియు వ్యాఖ్యలు. రెండవ భాగం మరింత అద్భుతమైన కంటెంట్.
ఒక పరిపూర్ణమైన సమతుల్యత, శక్తి మరియు జీవం.
ఆ శబ్దం ఏమిటి? ఆకాశం, అది విరిగిపోతోంది.
డాక్టర్ క్రాంతి, అతను విజయం సాధించాడు.
Breaking.
Anvitha, నా మాట విను. ఆ గ్రంథం, ఆ రహస్య మంత్రం. నువ్వు తప్పకుండా ఆ శక్తి కవచాన్ని, ఎనర్జీ షీల్డ్ను ఉత్తేజితం చెయ్యాలి.